అందరికీ నమస్కారం. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనము తెలుసుకుందాము శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం గురించి. శబరిమల గుడినైతే ఉదయము సరిగ్గా పొద్దున్నే 3 గంటలకు ఇక్కడ ఈ గుడి ద్వారం అయితే తెరుస్తారు. ఈ గుడి ద్వారం తెరిచేది కూడా మాలశాంతి గురుగారు, అంటే ప్రధాన పూజారి, ఇక్కడ వాళ్ళే పూజలు చేసేది. స్వామియే శరణం అయ్యప్ప అని ఘోషిస్తూ ఇక్కడ ఈ గుడినైతే ద్వారం అయితే ఓపెన్ చేస్తారు. ఉదయము మొదటి పూజ నాడబలి బలి తర్పణతో ప్రారంభమవుతుంది. స్వామి వారికి అభిషేకం చేసే పదార్థాలు అయితే శుద్ధ జలంతో మంగళ స్నానం అయితే చేస్తారు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కొబ్బరి బెల్లము, పంచామృతము, చందనంతో అభిషేకాలు అయితే ఇక్కడ చేస్తారు. అభిషేకము పూర్తయ్యాక స్వామివారి అలంకారము చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ చూసేదానికి. అయ్యప్ప స్వామి కథ మన పురాణంలో ముఖ్యమైన స్థానం కూడా ఉంది. అయ్యప్ప స్వామిని ధర్మశాస్త్ర అని కూడా పిలుస్తారు. అంటే ధర్మాన్ని నిలబెట్టేవాడు అని ధర్మశాస్త్ర అని కూడా పిలుస్తారు. అయ్యప్ప స్వామి చిన్నప్పటి నుండే జ్ఞానము, శౌర్యము, కరుణలతో నిండినవాడని ప్రతి ఒక్కరు కథల్లో అయితే మనకి చెబుతూ ఉంటారు. రాజ్యంలో వచ్చిన రాక్షసి మహిషాసురుని సంహరించి ప్రజలకు శాంతిని అందించిన తర్వాత అయ్యప్ప స్వామి తన తండ్రికి ప్రజలను ఆశీర్వదించి శబరిమల అరణ్య ప్రాంతంలో తపస్సు చేశాడని మన పురాణాలైతే చెబుతాయి. ఆయన తపస్సు చేసిన ప్రదేశమే ఈ రోజు పవిత్రమైన Sabarimala Ayyappa స్వామి దేవస్థానంగా మారింది.
స్వామి శరణం అయ్యప్ప, ఓం స్వామి శరణం అయ్యప్ప. All people loudly స్వామి శరణం అయ్యప్ప, ఓం స్వామి శరణం అయ్యప్ప.
ఈ గుడిని భూలోక వైకుంఠ అని కూడా ఇక్కడ పిలుస్తారు.
Sound and moment people all.
ప్రతి సంవత్సరము మకర సంక్రాంతి రోజున అయ్యప్ప స్వామికి ఇక్కడ పవిత్రమైన క్షణము రోజు మకర జ్యోతిని ఇక్కడ జరుపుతారు. పెద్ద పండగ ఇక్కడ జరుగుతుంది. చాలా మంది భక్తులు ఇక్కడ వస్తూనే ఉంటారు. లక్షల్లో మంది ఇక్కడ భక్తులు వస్తూనే ఉంటారు. మకర సంక్రాంతి రోజు మనకి కొండపై నుంచి చూస్తే మనకి ఒక దీపం కనిపిస్తుంది. ఆ దీపంలో మనకి జ్యోతి అని పిలుస్తాము. భక్తులు అనుభూతిగా లేని ఆనందం కూడా ఇక్కడ అనుభవిస్తారు. అదే సమయంలో అయ్యప్ప స్వామికి ఇక్కడ ఆభరణాలు అయితే వేసి అలంకారం అయితే చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మకర సంక్రాంతి రోజున మనము దర్శనం చేసుకుంటే మనకు చాలా ఆనందం కలుగుతుంది. అయ్యప్ప స్వామి యాత్రకు వచ్చే ప్రతి ఒక్క భక్తులు పంపా నదిలో స్నానం చేస్తే వాళ్ళ శరీరం, మనసు శుద్ధి అవుతుంది అని నమ్మకము చాలా మందికి అయితే ఉంది. ఇంకా నా ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా నొక్కేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరో కొన్ని వీడియోలతో నేను మీ ముందు వస్తాను.